గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. Congress హయాంలో సొంతింటి కల తీరేనా? బీఆర్ఎస్ ప్రభుత్వంలో దక్కని ఇల్లు రేవంత్ సర్కార్ ఇస్తుందా? కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు హామీ ఎప్పుడు నెరవేరుస్తారు? ఆ పథకం యొక్క విధి విధానాలేంటి? తెలంగాణలో జానెడు స్థలం, సొంత గూడు లేని పేదల నుంచి ఇలాంటి ప్రశ్నలే వస్తున్నాయి. కొత్త ప్రభుత్వంలో ఇంటి కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు. గృహలక్ష్మి పథకంలో భాగంగా గత ప్రభుత్వం తీసుకున్న దరఖాస్తులను కొత్త సర్కార్ తిరస్కరించింది. మళ్లీ కొత్తగా దరఖాస్తులను స్వీకరించేందుకు సిద్ధమైంది. దీంతో ప్రజల్లో కొత్త సందేహాలు నెలకొన్నాయి. ఇందిరమ్మ ఇంటి కోసం అర్హతలు ఏముండాలి? అసలు ఇందిరమ్మ ఇల్లు ఎవరికిస్తారు? ఇంటి కోసం ఎక్కడ అప్లై చేయాలి అనే సందేహాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎన్నికలో కాంగ్రెస్ 6 గ్యారెంటీలను ప్రకటించింది. ఈ హామీలు కలిసొచ్చి ఘన విజయం అందుకుంది. మహిళలకు ఫ్రీ బస్సు, మహిళల అకౌంట్లలో నెలకు 2500, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలు ఓట్లను రాబట్టాయి. దీంతో గెలిచిన తర్వాత ఎన్నికలో ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారెంటీలు అమలు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. త్వరలోనే మిగతా పథకాలు ప్రారంభం కానున్నాయి. పథకాల వారీగా విధి విధానాలు రూపొందిస్తుంది ప్రభుత్వం. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని వేగంగా అమలు చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. అర్హులను సులభంగా గుర్తించేందుకు సరికొత్త చర్యలను తీసుకుంటుంది. ఇందిరమ్మ ఇల్లు హామీ ప్రకారం గూడు లేని వారికి ఇంటి స్థలంలో నిర్మాణానికి 5 లక్షల సాయం అందిస్తామని మేనిఫెస్టోలో తెలిపింది. ఆ హామీని నెరవేర్చేందుకు సమాయత్తమవుతుంది. ఈ మేరకు గ్రామాల వారీగా సభలను ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరించనుంది. గ్రామ సభలో దరఖాస్తులు స్వీకరించడం ద్వారా అర్హులను సులభంగా గుర్తించే అవకాశం ఉందని కాంగ్రెస్ భావిస్తుంది. ఇంటి నిర్మాణ పథకానికి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ 28 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించినట్లు సమాచారం. అయితే ఆఫ్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తారా లేదా ఆన్లైన్లో స్వీకరిస్తారా అన్న దానిపై ఇంకా క్లారిటీ రావాల్సిందే. వస్తున్న వార్తల ప్రకారం ముందుగా సర్పంచ్ ఆధ్వర్యంలో ఆఫ్లైన్లలో దరఖాస్తు స్వీకరించి తర్వాత ఆన్లైన్లలో పొందుపరిచే ప్లాన్ వేస్తున్నారు. మరోవైపు 3-4 డిజైన్లతో ఇంటి నమూనాలను గృహ నిర్మాణ శాఖ సిద్ధం చేసినట్లు సమాచారం. డిసెంబర్ 21 సీఎం రేవంత్ కలెక్టర్లతో సమావేశం కానున్నారు. సీఎం అయ్యాక కలెక్టర్లతో మొదటి సమావేశం ఇదే. ఈ మీటింగ్ అనంతరం ఇందిరమ్మ ఇల్లు పథకం విధి విధానాలపై ఓ క్లారిటీ రానుంది. అదేవిధంగా 6 గ్యారెంటీల అమలుపై కూడా కలెక్టర్లతో రేవంత్ చర్చించనున్నారు. వివిధ శాఖలలోని వాస్తవ పరిస్థితులపై ఓ అంచనాకు వచ్చి హామీల అమలుపై దృష్టి సారిస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డులు, రైతు బంధు లాంటి విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.